సార్ నమస్తే సార్ ఈ ప్రజావేదికి మా దత్తి గ్రామంకు విచ్చేసినటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అలాగే ఇన్ఛార్జి మంత్రివర్యుల గారికి అలాగే ఈ నియోజకవర్గ శాసనసభ్యులు మరియు రాష్ట్ర మంత్రివర్యుల గారికి అలాగే మా విజయనగరం పార్లమెంట్ సభ్యులైన వారికి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు అలాగే ఈ గ్రామానికి విచ్చేసిన పత్రికా సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారములు సార్ ముఖ్యంగా నా పేరు పి వర్మ పంచాయతీ సెక్రటరీ దత్తి గ్రామ పంచాయతీ సార్ నేను ఈ గ్రామ పంచాయతీలో మీరు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారం మా గ్రామాన్ని వృద్ధి రేటు పదిహేను శాతం పెంచే యోచనలో భాగంగా మా గ్రామంలో వ్యవసాయ ఆధారిత గ్రామంగా ఉన్నందున మా గ్రామాన్ని వ్యవసాయం దాని అనుబంధ రంగాలు లో భాగంగా వృద్ధులను పెంచడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం సార్ సార్ ముఖ్యంగా దత్తి గ్రామం వ్యవసాయ ఆధారం మీద ఉన్న గ్రామం సార్ మా దత్తి గ్రామంలో వెయ్యి ముప్పై తొమ్మిది హెక్టార్ల భూమి ఉన్నారు సార్ అందులో ఆరు వందల అరవై తొమ్మిది హెక్టార్ల భూమి వ్యవసాయ సాగు కలదు సార్ అందులో కేవలం ఆరు వందల ముప్పై రెండు ఎకరాలే సాగులో ఉన్నారు సార్ ఇక్కడ ముఖ్యంగా వరి పంట ఎక్కువగా సాగు చేస్తున్నారు సార్ వరి పంట కేవలం ఒక ఎకరానికి ఇరవై క్వింటాల్ వరకే వస్తుంది సార్ దానివల్ల వచ్చే ఆదాయం నలభై వేల వరకు వస్తుంది సార్ సాగు చేయడానికి ఇరవై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది సార్ రైతు కేవలంగా పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు ఆదాయం వస్తుంది సార్ అందువల్ల ఏంటంటే రైతుల్ని వరి సాగు నుంచి ఉద్యాన పంటల సాగు వైపు ప్రోత్సహించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం సార్ ఇక్కడ సుమారుగా రెండు వందల కుటుంబాల వరకు వ్యవసాయ కూలీలు కలరు సార్ ఈ వ్యవసాయ కూలీలకి రుణం విప్పించి వాళ్ళకి పౌల్ట్రీ కోల్డ్ ఫారం పెంపకం ప్రోత్సహించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం సార్ అలాగే పెరటుగోళ్ళు పెంపకాన్ని కూడా మహిళలకు ప్రోత్సాహం చేస్తున్నాం సార్ ఇక్కడ ఈ గ్రామంలో సన్నకారు చిన్నకారు రైతులు ఎక్కువగా ఉన్నారు సార్ వాళ్ళకి రుణ సదుపాయం కల్పించి పశుపోషణ గొర్రెలు మేకలు చేద్దామనేసి అనుకుంటున్నాం సార్ తద్వారా వాళ్ళకి ఉన్న చిన్న కమ్మతాల్లో పచ్చగడ్డి వేసుకొని వాళ్ళు పశుపోషణ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు సార్ సార్ పాలు ఫోర్ హండ్రెడ్ లీటర్స్ వరకు వస్తున్నాయి సార్ ఇక్కడ ఫోర్ హండ్రెడ్ లీటర్స్ వరకు వస్తున్నాయి సార్ ఎన్ని ఉన్నాయి ఎన్ని ఎన్ని ఉన్నాయి ఉన్నాయి ఏ సార్ ఆవులు కానీ సిక్స్ హండ్రెడ్ వరకు ఉన్నాయి సార్ రెండు సిక్స్ హండ్రెడ్ ఉంటే ఎన్ని పాలు వస్తున్నాయి ఫోర్ హండ్రెడ్ లీటర్స్ వరకు వస్తున్నాయి సార్ ఒక లీటర్ కూడా రాలా మరివడం కలిపి సార్ అవునా నాలుగు వందల లీటర్లే వస్తూ ఉంది ఆరు వందలు గేదెలు కానీ ఆవులుగా ఉన్నాయి అంతేనా సార్ కాబట్టి ఒక లీటర్ అయినా ఆవరేజ్ రావాలి కదా దాన్ని ఏ విధంగా చేయాలనో చేయాలనోకి వెళ్ళాలి కదా నువ్వు మరి ఎందుకు సార్ ఓకే క్యారీ చెప్తాను సార్ పంటలు ఏమేమి పండుతాయి ఇక్కడ సార్ ఇక్కడ ఎక్కువగా వరి మామిడి పంటలు ఉన్నాయి సార్ వరి మామిడి ట్రెడిషనల్గా ఉంది వారసత్వంగా వస్తున్నాయి ఇప్పుడు వాణిజ్య పంటలు ఏం పడతాయి ఇక్కడ ఇప్పుడు వాణిజ్య పంటలకు మనం ప్రయత్నం చేస్తుంది బనానా పామాయిల్ వైపు ప్రయత్నం చేస్తున్నాం సార్ రైతులు వారికి పంట మార్పిడి చేసి వాళ్ళ ఆదాయాన్ని పెంచడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం సార్ ఈ జిల్లాలో పా పామాయిల్ ఎంత ఉంది రామసు రామసుందరెడ్డి పామాయిల్ జిల్లా అంతా పామాయిల్ ఎంత ఉంది క్రాప్ ఈల్డ్ వచ్చే ఎవరిన పామాయిల్ రైతు ఉన్నాడు ఇక్కడ ఇక్కడ ఉన్నారు సార్ ఈ ఊర్లో ఇక్కడ ఈ మీటింగ్ లో మీటింగ్ లో పామాయిల్ రైతు పెంకి అని ఉన్నారు సార్ పెంకి లక్ష్మి అని ఉన్న ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఇది పంట వేసి టూ ఇయర్స్ అవుతుంది సార్ టూ ఇయర్స్ అయితే ఇంకా పంట పూర్తిగా రాలా కదా రాలేదు ఓకే క్యారీ ఆన్ ఇంకా మార్చాలి ఇక్కడ అలవాట్లు మార్చాలి సార్ ఉపన్యాసం కంప్లీట్ చేయండి సార్ తర్వాత ఇక్కడ ఈ గ్రామంలో మూడు వంద మూడు వందల ముప్పై తొమ్మిది హెక్టార్లు భూమి ఉన్నా సార్ అది మన ప్రతిపాదిత సారవగడ్ రిజర్వాయర్ ద్వారాగా ఆ భూమిని సాగులోకి తీసుకొని వచ్చి మేము రైతులను ఏంటంటే ఉద్యాన పంటల వైపు కూరగాయలు బామాయిలు తర్వాత బనా సాగు చేయడానికి ప్రోత్సహిస్తున్నాం సార్ తద్వారా మేము మాకు ఇక్కడ దగ్గరలో ఉన్న మానాపురం సెంతలో మేము మార్కెటింగ్ కూడా చేసుకోవడానికి మాకు అవకాశం ఉన్నా సార్ అలాగే ఇక్కడ మాకు ఏంటంటే పదహారు చెరువులు ఉన్నాయి సార్ ఈ గ్రామంలో ఈ పదహారు చెరువుల్లో కేవలంగా వరి సాగే జరుగుతున్నా సార్ ఈ వరి సాగును మేము రైతులని ప ఉద్యాన పంటల వైపు మార్ మార్పిడి చేసి ప్రోత్సహించి మార్పిడి చేసి వాళ్ళ యొక్క ఆదాయాన్ని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం సార్ అలాగే బిందు తుంపరు సేద్యం ద్వారా రైతులకు అవగాహన కల్పించి తక్కువ నీటితో ఎక్కువ భూమిని సాగులోకి తీసుకొని వచ్చి వారి యొక్క ఆదాయాన్ని పెంచడానికి చూస్తున్నాం సార్ ఇక్కడ మన ప్రభుత్వం వారు ఇచ్చింది తొంభై తొంభై శాతం సబ్సిడీ ద్వారా ఇరిగేషన్ కూడా సుమారు ముప్పై ఎకరాల వరకు సాగు చేస్తున్నారు సార్ ఏ పంటలు వేసారు ధాన్యాలు పది ఎకరాల వరకు ఉన్నా సార్ పది మంది రైతులు వేసారు ఏ ధాన్యం పప్పు ధాన్యాలు సార్ పప్పు ధాన్యాలకి ఓకే ఎంత ఆదాయం వస్తుంది దగ్గర ఒక ముప్పై వేలు వరకు వస్తుంది సార్ ఏబీకే ఎవర ఎవరు రాయట్రా పైకిరా తరోగా ఉండాలి అందరూ భవిష్యత్తులో ఏ ఊరికి వచ్చినా మీరు సరిగా పనిచేయకపోతే ప్రజల ముందు నిలబెడతా మిమ్మల్ని అందరినీ జాగ్రత్తగా ఉండండి ప్రణాళికలు తయారు చేసేది అమలు చేయడానికి రాయా ఆయనకి మైక్ ఇవ్వండి ఈ పక్కన అడు చూడు సార్ నమస్కారం సార్ పేరు రాము సార్ ఇక్కడ ఆర్ఎస్కే అసిస్టెంట్ గా వర్క్ చేస్తున్నాను సార్ నువ్వేన హెడ్ ఇక్కడ అంటే ఆర్ఎస్కే అదే మా భరోసా కేంద్రానికి నువ్వే హెడ్వే రైతు భరోసా ఆర్ఎస్కేకి ఓకే ఇప్పుడు ఎంత ఉంది నీ ఏరియాలో ఎంత ల్యాండ్ ఉంది ఏమేం పంటలు వేసారు ఎంత ఆదాయం వస్తూ ఉంది లాభాలు ఏంటి చెప్పు ఏం ప్రయత్నాలు చేస్తున్నావు ఎన్ని ఎన్ని వస్తాయి అటు చూడు గట్టిగా గట్టిగా మాట్లాడు సార్ వెట్టు మూడు వందల నలభై రెండు ఎకరాలు అలాగే డ్రై ఏరియా వచ్చేసరికి పద్దెనిమిది వందల ఎకరాల వరకు ఉంది సార్ ఇప్పుడు ఇది మనం సాగులో ఉన్నది ఏంటంటే మైక్ మైక్ దగ్గర పెట్టుకో వరి నాలుగు వందల అరవై ఎకరాలు ఉంది సార్ అలాగే మొక్కజొన్న నలభై ఐదు ఎకరాలు పత్తి పద్నాలుగు ఎకరాలు ఉంది సార్ అలాగే మనకి కూరగాయ పంటలు ఒక రెండు ఎకరాలు ఉంది సార్ జీ అంటే మామిడి ఏమొచ్చి వచ్చి ఎనిమిది వందల యాభై ఎకరాలు ఉంది సార్ అలాగే మనకి నీలగిరి టేకు కలిపి వచ్చి పదిహేను ఎకరాలు ఉంది టోటల్గా కల్టిబుల్ ఏరియా పద్నాలుగు వందల రెండు ఎకరాలు ఉంది సార్ ఓకే వరిలో ఆదాయం ఎంత వస్తుంది వరిలో అంటే ఇప్పుడు ప్రజెంట్ మనం దిగుబడి కొంచెం పెంచుతున్నాం సార్